టీమిండియా ఒకానొక దశలో ఫాలో ఆన్ గండంకి బాగా దగ్గరగా వెళ్ళిపోయింది. 5 టెస్టుల బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో గబ్బా వేదికగా జరుగుతున్న మ్యాచ్లో ఆకాష్ దీప్, మరో టైలెండర్ జస్ప్రీత్ బుమ్రా ఇద్దరితో కలిసి టీమిండియాను ఆ ఫాలో ఆన్ గండం నుంచి బయటపడేశారు. ఆఖరి వికెట్కు అజేయంగా 39 పరుగులు జోడించారు. ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్ వేసిన 75వ ఓవర్లో ఎలాంటి బెరుకు లేకుండా బౌండరీ బాదిన ఆకాష్ దీప్ ఫాలో ఆన్ మార్కును అందుకున్నాడు. ఆ తర్వాత మరింత స్వేచ్ఛగా ఆత్మవిశ్వాసంతో బ్యాటింగ్ చేసిన ఆకాష్ దీప్ భారీ సిక్సర్ను బాదాడు. ఓ ఓవర్ నాలుగో బంతిని కమిన్స్ గుడ్ లెంత్లో బంతి వేయగా ఆకాష్ దీప్ ఫ్రంట్ లెగ్ జరిపి మరీ ఓవర్ మిడ్ వికెట్ దిశగా భారీ సిక్సర్ బాదాడు. ఈ సిక్సర్కు విరాట్ కోహ్లీ అవాక్కయ్యాడు. డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు చూస్తూ నోరెళ్లబెట్టాడు. ఇది నువ్వు కొట్టిన సిక్సేనా అంటూ షాక్ అయిపోయాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఈ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆకాష్ దీప్ సంచలన బ్యాటింగ్తో భారత్ డ్రెస్సింగ్ రూమ్లో పండగ వాతావరణం నెలకొంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 445 పరుగుల భారీ స్కోర్ చేసింది. అనంతరం ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ తీవ్రంగా తడబడింది. అయితే ఈ క్రమంలో ఫాలో ఆన్ గండం గట్టెక్కడానికి భారత్కు 246 పరుగులు అవసరం అవగా అడపాదడపా వర్షం అంతరాయం కలిగించింది. జడేజా 213 పరుగుల వద్ద కమిన్స్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. దాంతో భారత్ ఫాలో ఆన్ అవ్వడం తప్పదు అనుకున్నారు. కానీ బూమ్రా, ఆకాష్ దీప్ అసాధారణ బ్యాటింగ్తో టీమిండియాను ఆదుకున్నారు. దాదాపు ఓటమి నుంచి గట్టెక్కించారు. బుధవారం మ్యాచ్కు చివరి రోజు కాగా మ్యాచ్ డ్రాగా ముగిసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.